అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మేషరాశి వారికి జరగబోయేది ఇదే. 22, 23, 24 తారీఖులలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. అన్ని పనులు పక్కన పెట్టి వీడియోను వెంటనే చూడండి. అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే వీడియోను చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఎందుకంటే బ్రహ్మ వాక్కు అంటే బ్రహ్మంగారి వాక్కు బ్రహ్మ వాక్కుతో సమానం. ఇప్పటి వరకు బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పినవన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి. అలాగే మేషరాశి వారికి ఏ విధంగా జరగబోతుంది అని కూడా పూర్తిగా మీరు బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం తెలుసుకోవాలి అనుకుంటే మేషరాశి వారు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది. ఇంకా బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాసిన ప్రతి విషయం కూడా ఇప్పటి వరకు జరుగుతూనే వచ్చింది. ఇప్పటి వరకు ఎన్ని వింతలు ఎన్ని విశేషాలు జరగవు అనుకున్నవి కూడా బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారంలో రాసినవి రాసినట్టుగా మనకు కళ్ళ ముందే జరిగేవన్నమాట. అంత నమ్మకం బ్రహ్మంగారి వాక్కు అంటే బ్రహ్మ వాక్కుతో సమానం అన్నమాట. బ్రహ్మంగారి కాలజ్ఞానం తూచా తప్పకుండా ఇప్పటి వరకు జరిగినట్టుగానే మీ రాశిలో కూడా బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఏ విధంగా జరుగుతుందో మీరు పూర్తిగా వీడియోను చివరి వరకు చూడండి. మనకి మేషరాశి అంటే రాశి చక్రంలో రాశి పరంగా మొదటి రాశి. ఈ రాశికి అధిపతి కుజుడు. మేషం అంటే ఏంటంటే మేక. మేక చాలా తెలివైనది, చాలా చురుకుగా ఉంటుంది, చాలా హుషారుగా యాక్టివ్గా ఉంటుందన్నమాట. చాలా అమాయకంగా కనిపిస్తుంది. అలాగే మేషరాశి వారు కూడా ఒక రకంగా చెప్పాలి అంటే మేకకి ఎన్ని సద్గుణాలు ఉన్నాయో మేషరాశి వారికి కూడా అన్నీ సద్గుణాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. చాలా తెలివైన వారు, చురుకైన వారు, మంచితనం, ఇక ఎదుటి వారికి సహాయం చేసే తత్వం, ఇక ఎదుటి వారికి ఏదైనా కానీ కష్టం అంటే వెంటనే సహాయం చేయడానికి ముందడుగు వేసే మనస్తత్వం, ఇవన్నీ కూడా అన్ని మంచి లక్షణాలన్నీ కూడా కలగలుపుకొని ఈ యొక్క మేషరాశి వారిలో పుష్కలంగా ఉంటాయన్నమాట. ఇక మేషరాశి వారి దగ్గర ఉన్న ఒక వీక్నెస్ పాయింట్ ఏమిటంటే కనుక మేషరాశి వారికి ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియకుండా వెంటనే నమ్మేస్తూ ఉంటారనమాట. ఇది వీరి యొక్క వీక్నెస్ పాయింట్. ఇప్పటికే ఇలా ఎంతోమందిని నమ్మి వీరి యొక్క అమాయకత్వాన్ని అలుసుగా తీసుకొని ఎంతోమంది వీరిని నమ్మించి మోసం చేశారు. ఎన్నో దెబ్బలకి గురి అయ్యారు వీరు. అంటే ఇప్పటి వరకు నమ్మక ద్రోహం అనే ఒకటి ఉంటుంది కదా, ఎప్పుడైనా కానీ నమ్మిన వారినే మోసం చేస్తూ ఉంటారు. అలాగే ఎన్నో రకాలైన నమ్మక ద్రోహాలకు గురి అయ్యారు.
ఎన్నో దెబ్బలు కూడా వీరి జీవితంలో కొట్టాయని చెప్పేసి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి మేషరాశి వారికి ఇప్పటికైనా తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదు. ఇప్పటికీ కొన్ని జీవిత పాఠాలు మీకు అనుభవాలు నేర్పాయి. కానీ ఇప్పటికీ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే మీలాగే అందరూ మంచిగా ఉండరండి, మీకులాగే మంచిగా ఆలోచించరు. ఇప్పుడున్న సమాజంలో ప్రతి ఒక్కరు కూడా ఎవరి యొక్క స్వార్థాల కోసం వారి యొక్క అంటే ఆ నాటకం ఆడుతున్నారనమాట. మీతో పని ఉన్నంత వరకు మీ చుట్టూతో తిరుగుతారు, మీతో పని అయిపోయిన తర్వాత పక్కకు వచ్చేస్తుంటారనమాట. అలా నాటకాలు ఆడే సమాజంలో ఆ జనం మధ్య మనం బ్రతుకుతున్నాము. కాబట్టి అందరినీ కూడా అంత గుడ్డిగా నమ్మకుండా ఉంటేనే మంచిది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక ముఖ్యంగా మేషరాశి వారికి ఏది నిజం ఏది అబద్ధం అని కూడా తెలుసుకొని ఒక అడుగు ముందుకేయండి. ఏదైనా కానీ ఎదుటివారు చెప్పారు కదా అని చెప్పి, మీ మనసుకు అనిపించింది కదా అని చెప్పి అలా వెంటనే నిర్ణయం తీసుకోవద్దు. ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఒక మాట ఏది నిజం ఏది అబద్ధం ఎంతవరకు నిజం అని చెప్పి ఆ నిర్ణయం అనేది ఎదుటి వారి మీద అంటే ఎదుటి వారి యొక్క నమ్మకం మీద ఆధారపడకుండా మీరు కూడా కొన్ని నిజాలు అంచనా వేసుకొని కాస్తంత ఎంక్వైరీ చేసుకొని ఆ యొక్క పనిలో ముందడుగు వేస్తే బాగుంటుంది అన్న విషయాన్ని కూడా ఎప్పటికప్పుడు అశ్రద్ధ చేయమాకండి. ఇక మీరు చేసే ఏ పనైనా కానీ చాలా శ్రద్ధ పెట్టి చేస్తారు. మీరు చేసే పనులలో ముందడుగు ఎప్పుడు కూడా మీదే ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. అంటే ఏదైనా ఒక రంగంలో మీరుంటే మీకంటూ ఒక ప్రత్యేకమైన స్పెషాలిటీని మీరు ఏర్పరచుకుంటారు. అంత చురుకుగా పనిచేస్తూ ఉంటారనమాట. కాబట్టి ఆ దైవానుగ్రహంతో మీరు చేసే మంచి వల్ల మీకు ప్రతి దాంట్లో కూడా సక్సెస్ అనేది ఎప్పటికప్పుడు అందుతూనే ఉంటుందన్నమాట. ఇక ముఖ్యంగా ఎప్పుడు కూడా ఇలా జరుగుతుంది, ఇప్పుడు జనాభా ఈ విధంగా ఉన్నారు అని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా అవమానించకండి. ఎందుకంటే మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు. మనం మంచి వాళ్ళని అనుమానించాము అనుకోండి, మనకి ఏంటంటే చెడ్డ పేరు వచ్చేస్తుందన్నమాట. ప్రతి ఒక్కరిని కూడా చెడ్డ వాళ్ళని మంచి వాళ్ళని కలగలిపి ఒకే దృష్టితో చూస్తే తప్పు మనదే అవుతుంది కదండి. మనం మాట్లాడే విధానం బట్టి, ఎదుటివారు మనతో ప్రవర్తించే విధానాన్ని బట్టి, ఎదుటివారు మనతో ఉండే తీరును బట్టి అసలు మన వారి యొక్క మనస్తత్వం ఏమిటి అని చెప్పి మనకు పూర్తిగా తెలిసిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా అనుమానంగా చూడకండి. అలా అనుమానంగా ఉంటే ఎవరిని నమ్మలేము, జీవితంలో ముందడుగు వేయలేము. కాబట్టి మీరు వారు మీతో ప్రవర్తించే తీరును బట్టి వారు ఎటువంటి వారు తెలుసుకొని అడుగు ముందుకు వేయండి. అది మీకే అర్థమైపోతుందన్నమాట. ఏదైనా కానీ ఒక బిజినెస్ మీరు చేయాలి అనుకుంటే ఆ యొక్క బిజినెస్ గురించి ఒక నిర్ణయాన్ని తీసుకునేటప్పుడు అంటే ఇక్కడ ఉదాహరణకు బిజినెస్ అని చెప్పాను, కానీ ఇక్కడ కేవలం బిజినెస్సే కాదు, ఏ పనైనా కానీ ఏదైనా అంటే మీరు చిన్న పని చేస్తున్నా, పెద్ద పని చేస్తున్నా, లేదా ఒకరి దగ్గర డబ్బులు తీసుకోవాలన్నా ఒకరికి ఇచ్చేటప్పుడైనా కానీ, లేదా మీకు లాస్ జరిగినా, లేదా మీకు ప్రాఫిట్ వచ్చినా, మంచి జరిగిన చెడు జరిగినా, ఒక అడుగు ముందుకు వేయబోతున్నా, ఒకరితో కలిసి ప్రయాణం చేయబోతున్నా, బిజినెస్ పరంగా ఒకరితో పార్ట్నర్షిప్ కలవాలి అనుకున్నా, ఒకరి దగ్గర పెట్టుబడి పెట్టాలనుకుంటున్నా, ఏదైనా మీ జీవితానికి సంబంధించి ఏదైనా ఒక నిర్ణయాన్ని మీరు తీసుకునేటప్పుడు మీరు ఫ్రెండ్స్తోనో లేదా మీ బంధువులతోనో బయట స్నేహితులతోనో చెప్పడం కాదు, మొదట కుటుంబ సభ్యులతో చెప్పండి. ఎందుకంటే కుటుంబ సభ్యులైతేనే, ముఖ్యంగా భార్యకు భర్త, భర్తకు భార్య అయితేనే సరైన నిర్ణయాలు చెప్పగలుగుతారనమాట. కాబట్టి కుటుంబ సభ్యులతో, తల్లిదండ్రులతో, భార్యతో, భర్తలతో, బిడ్డలతోటి, కొంచెం పిల్లలు పెద్దవారు అనుకోండి, కొంచెం పిల్లలతోటి కూడా నిర్ణయాలు తీసుకోవడం, ఇలాంటివి ఏవైనా కానీ కుటుంబ సభ్యులతో కలిసి నిర్ణయం తీసుకోండి. కుటుంబ సభ్యులతో కలిసి నిర్ణయం తీసుకోవడం వల్ల ఏంటంటే రేపు మీకు నష్టం జరిగితే మీ కుటుంబమే బరువు బాధ్యత అనుభవించాల్సిందే కదా. మీకు ఎందులోనైనా ఒక 1,00,000 రూపాయలు పోయినాయి అనుకోండి, ఆ 1,00,000 రూపాయలు ఆ బాధ్యత దాని యొక్క నష్టం గురించి మీ కుటుంబమే ఖచ్చితంగా ఆలోచించాలి. మీ కుటుంబమే ఆ 1,00,000 రూపాయలు కోల్పోతుంది మీతో పాటుగా. కాబట్టి కుటుంబం తర్వాత ఎవరైనా కానీ అని గుర్తుపెట్టుకోండి. ఏ నిర్ణయమైనా కానీ కుటుంబంతో, బయట వాళ్ళతో కాకుండా కుటుంబ సభ్యులతో సంప్రదించి వారి యొక్క సలహా తీసుకొని అప్పుడు ముందడుగు వేయండి. ఇక మీకు ఈ 3 రోజులలో ఒకరోజు చాలా ప్రశాంతంగా ఉంటారు, 2 రోజులు చాలా బిజీగా ఉంటారు. ఈ ఒక్క రోజు కూడా ఏం చేస్తారంటే చక్కగా ఇంట్లో ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తారు. నచ్చిన ఫుడ్ని, మీకు నాన్ వెజ్ అంటే చాలా ఎక్కువగా ఇష్టం ఉంటుందన్నమాట. కాబట్టి కుటుంబ సభ్యులతో కలిసి నాన్ వెజ్ వండించుకొని చక్కగా నాన్ వెజ్ తింటారు. పిల్లలతో ఎక్కువగా టైం స్పెండ్ చేస్తారు, కుటుంబంతో ఎక్కువగా టైం స్పెండ్ చేస్తారు, సరదాగా చక్కగా బయటికి వెళ్తారు సాయంత్రం సమయంలో. ఇలా ఎక్కువగా రోజంతా కుటుంబంతో కలిసి మీకు నచ్చిన ఫుడ్ తింటూ హ్యాపీగా భార్య బిడ్డలతోటి సంతోషంగా ఉంటారనమాట. ఇక మిగతా 2 రోజులు చేసి కొంచెం బిజీగా మీ యొక్క వర్క్ టెన్షన్తో ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఎటువంటి కష్టమైనా కానీ మీరు మీ కుటుంబం కోసం చాలా ఇష్టంగా పడతారండి మేషరాశి వారు. ఇక జీవితంలో నేర్పిన పాఠాల కన్నా కూడా మేషరాశి వారికి మనుషులు నేర్పిన పాఠాల ఆధారంగా చాలా అంటే చాలా నేర్చుకున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎప్పుడైనా అవసరం వచ్చినప్పుడు ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి మీరు వాళ్ళ కాళ్ళ మీద పడ్డా కూడా మిమ్మల్ని పక్కకు నెట్టేస్తున్న పరిస్థితులు అయితే కొంతమంది చూశారు.
ఇక రూపాయి చేతిలో లేనప్పుడు ఎన్ని అవమానాలు, ఎన్ని అనుమానాలు, ఎదుటి వారిని ఎంత చులకనగా చూస్తున్నారు, ఇవన్నీ కూడా మీరు అనుభవించారు. అంతేకాకుండా సమాజంలో ఎంత డబ్బు లేకపోవడం వల్ల కింద స్థాయిలో ఉన్నారు, అది కూడా అనుభవించారు. కాబట్టి జీవితం నేర్పిన పాఠాల కంటే జనం నేర్పిన పాఠాలు అనేటివి మీకు ఎన్నో ఎన్నో ఉన్నాయని చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి సంపాదించిన ప్రతి రూపాయిని కూడా మీరు 10 రూపాయలు సంపాదిస్తే మీరు ఒక్క రూపాయి ఖర్చు పెట్టేటప్పుడైనా కానీ అసలు ఈ ఒక్క రూపాయిని నేను ఎందుకు ఖర్చు పెడుతున్నాను, ఈ రూపాయి ఖర్చు పెట్టకపోతే నాకు ఈరోజు జరగదా అని చెప్పి ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని ఖర్చు పెట్టండి. ఎందుకంటే ఆ డబ్బు లేని స్థాయి నుంచి మీరు వచ్చారు కాబట్టి ఆ డబ్బు విలువ మీకు బాగా తెలుసు. కాబట్టి డబ్బుని శక్తిగా వాడుకోండి. మీరు జీవితంలో ఇంకా ఇంకా గొప్ప స్థాయిలో ఉంటారు. ఎప్పుడైనా కానీ భగవంతుడు మనం ఎంత కష్టపడతామో ఆ కష్టానికి తగిన ప్రతిఫలాన్ని అంత ఇస్తాడనమాట భగవంతుడు. మనం ఊరికనే కూర్చుంటే ఇంట్లో మనకు వచ్చే డబ్బులు వచ్చి పడవు కదండి. ఎంతో కష్టం ఉంటుంది. ఒక రూపాయి సంపాదించడానికి వెనకాల చాలా కష్టపడితేనే కదా ఒక రూపాయి చేతిలోకి వచ్చి పడేది. ఊరికనే సరదాగా వచ్చి కొంతమందికి పడతాయేమో కానీ 99% మందికి అయితే కష్టపడితేనే ధనం వస్తుంది. కాబట్టి ధనాన్ని జాగ్రత్తగా వాడుకోండి. ఇక మీరు సంపాదించిన పొదుపులో నుంచి కాస్తంత గృహ నిర్మాణం చేయడానికి లేదా పొలం కొనడానికి కానీ, ఇల్లు కట్టుకోవడానికి కానీ, స్థిరాస్తి కొనుక్కుందామా, బంగారం కొనుక్కుందామా అని చెప్పి దీని గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారనమాట. స్థిరాస్తులు కొందామా, గోల్డ్ కొనుక్కొని సేవ్ చేసుకుందామా అని చెప్పి మీరు ఈ నెలలో దీని గురించి ఒక నిర్ణయం కూడా తీసుకుంటారండి. ఇక ముఖ్యంగా ఎప్పుడైనా కష్టపడితేనే కలుసుబాటుతనం ఉంటుంది. కలుసుబాటుతనం కూడా కాస్తంత ఆవగింజంత అదృష్టం పడితేనే వస్తుందన్నమాట. కాబట్టి ఆ అదృష్టం కోసం భగవంతుడికి పూజ చేసుకుంటూ ఉండండి. సోమవారం పూట శివాలయానికి వెళ్ళడం, ప్రతి శుక్రవారం కూడా ఇంట్లో దీపారాధన చేసుకుంటూ ఉండడం, దీపారాధన చేసుకుని ఆ యొక్క దీపంలోకెల్లా లవంగాన్ని వేయడం, ఒక యాలక్కును వేయడం, ఇలా నిత్య దీపారాధన చేసుకుంటూ ఉండడం, దీనివల్ల కూడా మీకు కలుసుబాటుతనం అనేది చాలా ఎక్కువగా వస్తుందన్నమాట. వయసులో ఉన్నప్పుడు సరదాగా ఉండాలి, ఎంజాయ్ చేయాలి, అన్నింటినీ కూడా మనం చూడాలి. ప్రతి కష్టాన్ని చూస్తాము, అదేవిధంగా ప్రతి ఇష్టాన్ని కూడా అనుభవించాలన్నమాట. ఇక ఈ వయసులో ఉన్నప్పుడే మనం కష్టపడగలుగుతాము. వయసు అయిపోయిన తర్వాత కష్టపడలేం. కాబట్టి వయసులో ఉన్నప్పుడే కష్టపడి వచ్చిన సొమ్మును కాస్తంత మనం పని చేయలేనప్పుడు, మన వృద్ధాప్యంలోకి వచ్చినప్పుడు ఆ వృద్ధాప్యంలో ఈ సంపాదించిన సొమ్ము అప్పుడు మనకు ఉపయోగించుకోవడానికి కూడా కాస్తంత పొదుపు చేసుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా పొదుపు చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక ఈ 3 రోజులు కూడా మీకు ఎటువంటి ఆటంకాలు అనేటివి ఉండవండి. భార్యాభర్తల మధ్య అనుకూలత ఉంటుంది. అంతేకాకుండా గతంలో కొన్ని ఇబ్బందులు భార్యాభర్తల మధ్య వచ్చినప్పటికీ కూడా భార్యాభర్తల మధ్య ఇప్పుడు సఖ్యత అనేది ఏర్పడుతుందన్నమాట. సమాజంలో కూడా వీరికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని, ప్రత్యేకమైన విలువను, సంఘంలో గౌరవ మర్యాదలు అయితే పొందుతారనమాట. ఇక సంతాన పరంగా కూడా గతంలో కొన్ని కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చినప్పటికీ ఇప్పుడు పిల్లలు కూడా చాలా యాక్టివ్గా ఉంటారు, చాలా హుషారుగా ఉంటారు. సంతాన పరంగా కూడా చాలా హ్యాపీగా గడుపుతారనమాట. ఇక ముఖ్యంగా కులదైవాన్ని మాత్రం మీరు మర్చిపోకండి. ఎందుకంటే కులదైవం అనేది చాలా ముఖ్యం ప్రతి ఇంటికి కూడా. కులదైవాన్ని ఎంత ఇష్టంగా ఆరాధించుకుంటామో మనకు అంత కలుసుబాటుతనంగా ఉంటుంది. చేసే పనులలో కూడా మనకు అంత మంచి కలిసి వస్తుందన్నమాట. కాబట్టి కులదైవాన్ని మాత్రం మర్చిపోకండి, కులదైవాన్ని పూజించుకుంటూ ఉండండి. ఇక గతంతో పోల్చుకుంటే సమస్యల సంఖ్య కూడా తగ్గింది అని చెప్పి ఇప్పుడు మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇక రియల్ ఎస్టేట్ లాంటి పనులు అంటే రియల్ ఎస్టేట్కి ముఖ్యంగా ఫ్లాట్ వ్యాపారం అంటాం కదా, అవి మేషరాశి వారికి చాలా అనుకూలంగా కలుసుబాటుగా ఉంటాయి. అటువంటి అవకాశాలు ప్రయత్నించండి. ఇక కోర్టు కేసుల కోసం, వాయిదాల కోసం తిరిగే వారికైతే కోర్టు యొక్క తీర్పు అనేది మీకు అనుకూలంగా వచ్చే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. ఇక ముఖ్యంగా నరదిష్టితోటి మీకు చాలా ఎక్కువగా బాధపడుతుంటారు. కొన్ని రకాలైన సమస్యలు కూడా నరదిష్టి వల్ల వస్తున్నాయి అన్నమాట. కాబట్టి ప్రతి ఆదివారం ఎర్ర నీళ్ళు తీసేసుకుంటూ ఉండడం, ఉప్పు ఆవేలు తీసేసుకుంటూ ఉండడం, ఇలా అవన్నీ కూడా చేస్తూ ఉండాలన్నమాట. ఇక ముఖ్యంగా ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోండి. టైంకి తినండి, టైంకి పడుకోండి, ఎక్కువగా టెన్షన్ పడకండి, టెన్షన్కు దూరంగా ఉండండి, స్ట్రెస్ అవ్వకండి. ఎక్కువగా మీ చిన్న చిన్న గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, మైగ్రేన్, తలనొప్పి, భుజాల నొప్పి, కాళ్ళ నొప్పులు ఇవన్నీ కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయి. ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోవాలి అంటే ప్రతిరోజు ఒక అరగంట ధ్యానం చేసుకోవడం, కాస్తంత వాకింగ్ చేయడము, పండ్లు కూరగాయలు ఎక్కువగా తినడము, ఇలా చేయడం వల్ల మీ ఆరోగ్యం కూడా మీకు అనుకూలిస్తుంది అనమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ 3 రోజులు కూడా మీకు ఎటువంటి సమస్యలు లేవు. ప్రేమికులకు కూడా చాలా అనుకూలంగా ఉంది. విద్యార్థులకు కూడా చాలా అనుకూలంగా ఉంది. ఎటువంటి ఇబ్బందులు లేవు. కాంపిటీషన్స్ ఎగ్జామ్స్ రాసి మార్కుల కోసం ఎదురు చూసే వారికి త్వరలోనే ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పిన పడబోతుందన్నమాట. కాబట్టి ఎటువంటి ఇబ్బందులు, సమస్యలు ఈ 3 రోజులు లేవండి. చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. మరి అలాగే శక్తి మించి వీరు పోరాటం సాధించుకుంటారు. కాబట్టి ఈ మేషరాశి వాళ్ళకి ఈ 3 రోజులలో బ్రహ్మాండంగా ఉండబోతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. వేరే ఏదైనా ఉద్యోగం గురించి ప్రయత్నాలు ఇన్ని రోజుల నుంచి చేస్తున్నట్లయితే వీరు అనుకున్నటువంటి ఉద్యోగం రాక చాలా బాధపడుతుండేవారు. కానీ వీరికి ఏంటంటే ఖచ్చితంగా ఈ 3 రోజులలో మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఇంకా గవర్నమెంట్ జాబ్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో అలాంటి వారికి కూడా గవర్నమెంట్ జాబ్కి సంబంధించినటువంటి మంచి ఉద్యోగాలు రావడం, పోతే ప్రైవేటు ఉద్యోగమైనా సరే వీరికి రావడం, వీరికి నచ్చిన పని వీరికి దొరకడం, వ్యాపారాల్లో కూడా ఈ 3 రోజులలో మంచిగా అభివృద్ధి చెందడం, ఇలా వీరికి ఏంటంటే చాలా రకాలుగా డబ్బు పరంగా కలిసి వస్తుందన్నమాట. అలాగే వీరు ఏంటంటే ఈ 3 రోజులు చాలా బిజీగా ఉంటారు. ఆ బిజీ వల్ల టైంకి తినడానికి, తాగడానికి, నిద్రపోవడానికి కూడా సమయం అనేది చాలా తక్కువగా ఉంటుంది. అలాగే దానివల్ల ఏంటంటే మీరు కొంచెం మానసిక ఒత్తిడికి గురై మీరు కొంచెం అనారోగ్య సమస్యలు ఎదురయ్యేటువంటి అవకాశం అనేది ఉంటుంది.
కాబట్టి మీ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. డబ్బు పరంగా ఖచ్చితంగా మీకు గతంతో పోల్చుకుంటే చాలా వరకు కూడా ఈ 3 రోజులు డబ్బు పరంగా మీకు కలిసి వచ్చేటువంటి సమయం, అప్పులు తీరేటువంటి సమయం వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇంకా చెప్పాలంటే ఒకరికి అప్పు ఇచ్చేటప్పుడు స్థాయికి ఎదుగుతారు. కానీ మీరు మాత్రం చేతికి డబ్బు వచ్చినా డబ్బులు ఉన్నాయని చెప్పేసి ఎవరిని నమ్మి ఎవరికి డబ్బు అప్పుగా ఇవ్వడం కానీ లేకపోతే బదులు కానీ ఇవ్వడం కానీ చేయవద్దు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.